హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. Evening స్నాక్స్గా రోజు కొత్తగా ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? పిల్లలకైతే కొత్త కొత్త రెసిపీస్ అనేది టేస్ట్ చేయాలనుకుంటారు కదా. ఇలాంటి రెసిపీ చేసి పెట్టారంటే చాలా చాలా టేస్టీగా ఇంట్రెస్టింగ్గా కూడా తింటారండి. ముందుగా దీనికోసం బ్రెడ్ స్లైసెస్ని తీసుకోండి. వీటిని మనం ఒక మిల్క్ బ్రెడ్ తీసుకున్నామండి. నార్మల్ బ్రెడ్ యూజ్ చేసినా కూడా చాలా బాగుంటుంది. ఒక మిక్సింగ్ బౌల్లో వాటర్ని తీసుకోండి. ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైసెస్ని ఒక్కొక్కటి ఇలా ముంచేసుకొని ఇలా గట్టిగా పిండేసేయండి. వాటర్ అనేది లేకుండా చూసుకోండి. తర్వాత దీన్ని వేరొక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. బ్రెడ్ స్లైసెస్ అన్నీ కూడా ఈ విధంగా చేసి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం ఒక బంగాళదుంపని పొట్టు తీసేసుకొని ఇలా తురిమేసుకోండి. ఇలా తురుముకోవడం వలన టేస్టీగా ఉంటుందండి. నార్మల్గా మనం బాయిల్ చేసి కూడా వేసుకోవచ్చు, చిన్న ముక్కలుగా కూడా వేసుకోవచ్చు. కానీ తురుముకొని వేసుకోవడం వలన చక్కగా మనకి కలిసిపోయిద్దండి. వీటిని కూడా 1-2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఎందుకంటే బంగాళదుంప పైన వ్యాక్స్ ఉంటుందండి. ఇలా క్లీన్ చేసేసుకొని వీటిని కూడా గట్టిగా పిండేసి బ్రెడ్ స్లైసెస్ తీసుకున్న ఈ బౌల్లోకి వాటిని కూడా తీసుకోండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న 2 ఉల్లిపాయలు, అలాగే 3 నుంచి 4 పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే దీంట్లోనే ఒక గుప్పెడంత కొత్తిమీరని వేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా కారం, పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్రని వేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్నంతా కూడా గట్టిగా ప్రెస్ చేస్తూ మిక్స్ చేసుకోవాలండి. అలా చేయడం వలన మనకేంటంటే నీరు ఎంత శాతం ఉందో తెలుస్తుందండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్నాక దీంట్లోనే మనం బియ్యపిండి యూస్ చేస్తున్నాము. బియ్యపిండి అనేది మన కన్సిస్టెన్సీని బట్టి మనం యూస్ చేసుకోవచ్చు. దాదాపు నాకు ఒక పావు కప్పు దాకా బియ్యపిండి పట్టిందండి. బియ్యపిండి ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. కన్సిస్టెన్సీ చూడండి, మనకి పిండి అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. ఈ విధంగా ఉంటేనే చక్కగా మనకి
పకోడీ వేసుకోవడానికి అనువుగా ఉంటుందండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. హై ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ పకోడీని ఇలా బాల్స్లా చేసుకొని వేసుకోండి. ఇలా చేయడం వలన ఉల్లిపాయ అనేది విడిపోకుండా ఉంటుంది. ఆయిల్కి సరిపడా ఈ పకోడీలన్నీ వేసేసుకోండి. చూడండి, ఈ విధంగా వేసుకున్నాక అటు ఇటు తిప్పుకుంటూ మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. మధ్యలో మనం ఫ్లేమ్ అనేది కొంచెం తగ్గించుకొని ఫ్రై చేసుకోవడం వలన లోపల వరకు కూడా కొంచెం ఫ్రై అవుతాయండి. మంచి క్రిస్పీగా తయారవుతాయి. మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా వీటిని ఫ్రై చేసుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇలా మనం వేడి వేడిగా సర్వ్ చేసేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. టమాటా సాస్తో కానీ కెచప్తో కానీ సర్వ్ చేసేసుకోండి. మీరు కూడా చూసి ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి.